M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో నల్లమిల్లి మూలారెడ్డి మెమోరియల్ ఐ క్యాంప్ కిరణ్ కంటి ఆసుపత్రి శిబిరం సంయుక్తంగా మల్లిడి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మెగా కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లిడి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా కిరణ్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో అవసరమైన రోగులకు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షులు పడాల వెంకట్రామరెడ్డి, టీడీపీ వాణిజ్య విభాగ జిల్లా కార్యదర్శి డివిఆర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లిడి శ్రీనివాసరెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు సత్యరామిరెడ్డి, నేతలు కొవ్వూరు శ్రీనివాసరెడ్డి, నెక్కల శ్రీను, వాసంశెట్టి మధు, గొలుగూరి సత్యరాజు, షేక్ మదీషా, ఏకల జగ్గిరెడ్డి, జూనియర్ రామారావు, విజయ భాస్కర్ రెడ్డి, చెరపరపు నాగేశ్వరరావు, వైద్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు పడాల వెంకటరామారెడ్డి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవ అధ్యక్షుడు అండి. ఏదైతే ఇవాళ కొమరిపాలెం గ్రామంలో శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, మళ్ళీ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కిరణ్ కంటి ఆసుపత్రి వారి ద్వారా నల్లమిల్లి మూలారెడ్డి గారి మెమోరియల్ నిమిత్తం ఇక్కడ I camp run చేయడం జరుగుతుందండి. గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ కిరణ్ కంటి ఆసుపత్రి వారి చేత ఇక్కడ కళ్ళ ఆపరేషన్ చేస్తాం జరుగుతూ వచ్చింది. శ్రీనివాసరెడ్డి గారి దగ్గర దగ్గర ఇది ఏడో క్యాంపు ఆయన ఇక్కడ ఇచ్చేస్తుంది. ఆ ఏడో క్యాంపు రన్ చేయడం వేళ అందరికీ కూడా, ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా మరి చాలామంది దూరం వెళ్ళి చూపించుకోవాలంటే చూపించుకోలేని పరిస్థితి. వాళ్ళందరికీ అందుబాటులో వేళ ఇక్కడ పరీక్షలు చేసి అవసరమైన వాళ్ళకి ఇక్కడ నుంచే తీసుకెళ్ళి హాస్పిటల్లో ఉచితంగా కళ్ళ ఆపరేషన్ చేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మమ్మల్ని అందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి అందరికీ రకమైన సేవలు అందించినందుకు కిరణ్ కంటి ఆసుపత్రి వారికి, శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.